అందిస్తూ ఈ దవాఖానాలు కానీ ఇంకా ఏది కూడా వాళ్ళకు మంచి సౌకర్యాలు ఇస్తున్నటువంటి మా మేడం గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, గత 10 సంవత్సరాల పాలనలో నాశనమైనటువంటి తెలంగాణను ఈ 2 సంవత్సరాలలోనే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలకు ఎంతటి మేలు చేసిందనే ఆలోచనలో అందరూ ప్రజలు కూడా మూకుమ్మడిగా ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించుకోవాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. అదే జరుగుతుంది.
ఓకే.
రేవంత్ రెడ్డి మా దామోదర్ రాజనరసింహ అంటే ఈ నియోజకవర్గంలో ఇంకొక మాట మాట్లాడడానికి అవకాశం లేదు.
మీ ఊర్లో ప్రతి ఒక్కరిని కదిలించినా అటు ఎవరిని అటకాయించినా మన ఊరి భాషలోనే మాట్లాడతాను నేను. ఎందుకంటే మన ఊర్లో అటకాయించినా ఎవరిని అటకాయించినా కానీ మా సారు మా సారు మా సారు ఏమనంటే ఉంగరం అంటారు. కానీ వేరే మాట అయితే అంత, ఎందుకంటే అంత మీరు అంత కట్టర్గా మీరు అంత తిరుగుతున్నారని మాకు తెలిసింది. మీ కట్టర్గా తిరిగి కాంగ్రెస్లో మొత్తం తిరుగుతున్నారని తెలిసింది. ప్రజలు కూడా దానికి హర్షిస్తున్నారు. మీరు దాని గురించి ప్రజల గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీ గ్రామానికి ఏం చేయాలి నెక్స్ట్? మీరు సర్పంచ్ అయిన తర్వాత, మీ అభ్యర్థి సర్పంచ్ అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు దాని గురించి?
మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఆనాటిగా కూడా మా వెనకాలండి మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చినారు. గతంలో మా నాన్నగారు కూడా సర్పంచ్గా చేయడం జరిగింది. మా కుటుంబం ముఖ్యంగా ప్రజలతోని అధికారం ఉన్నా లేకపోయినా ఒకే విధంగా ప్రజా అభిప్రాయాన్ని గౌరవిస్తూ ముందుకు పోయిన కుటుంబమే మా కుటుంబం. అందుకని చెప్పేసి మా గ్రామంలో ప్రజలు మా ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు కట్టిర్రు, మద్దతు ఇచ్చిర్రు, గెలిపించిర్రు. ఈరోజు కూడా అదే విధంగా మేము ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం కాబట్టి వాళ్ళు ఆ నిర్ణయానికి వచ్చి మీకు అది చెప్పడం జరిగింది. దానికి మేము నిజంగా చాలా సంతోషిస్తున్నాం మా గ్రామంలో. మరి అభివృద్ధి పనుల విషయానికి వస్తే మా గ్రామంలో మేము ఇప్పటికే 2 సంవత్సరాల నుంచి మా దామోదర్ రాజనరసింహ గారు మినిస్టర్గా అయిన 2 సంవత్సరాలలో మా గ్రామంలో 128 రేషన్ కార్డులను కొత్త ఇప్పించుకోవడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కొత్తగా తీసుకున్నటువంటి అభ్యర్థులు లేరు. మరి ఈ రోజున ఇందిరమ్మ రాజ్యం రాగానే, మా దామోదర్ రాజనరసింహ మినిస్టర్ కాగానే మా మండలంలోనే అత్యధికంగా రేషన్ కార్డులు కానీ, మన ఇందిరమ్మ ఇండ్లు కానీ ప్రతీది కూడా మా గ్రామంలో ముందుండి ఎక్కువ శాతం మేము తెచ్చుకున్నాం. మాకు సహకరించినందుకు కూడా మా మినిస్టర్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మేము అడగగానే మాకు సాయిపేటకు ఒక లింక్ రోడ్ శాంక్షన్ చేశారు. మరి ఇంకా ఈ స్కూల్లో ఒక క్లాస్ రూమ్ తక్కువ ఉందని చెప్తే మాకు సైన్స్ ల్యాబ్ వెంటనే శాంక్షన్ చేశారు. మరి విద్యార్థులకు ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో ఒక మాట చెప్పగానే ఆ విద్యార్థులకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగొద్దని మెయింటెనెన్స్ వర్కులు కానీ, అక్కడ డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ ఇలాంటివి వివిధ రకాలుగా విద్యార్థి విద్యార్థులకు చదువు అంటే చాలా ప్రేమ మా సార్కి.
విద్యార్థులకి కష్టం వచ్చిందంటే ఒక్క క్షణం ఆలోచించకుండా దాన్ని కంప్లీట్ చేపిస్తాడు. ఆయన చెప్పిన ఆదేశాల మేరకు మేము ఏదున్నా కూడా చాలా బ్రహ్మాండమైన విలేజ్లో అభివృద్ధిని చేసుకుంటూ ముందుకు పోతాం. మా ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా సహకరిస్తాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా 24 న్యూస్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you.